జీవితం ఓ కురుక్షేత్రం లాంటిది. దాంతో ఎప్పుడు పోరాడుతూనే ఉండాలి. నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు, వెక్కిరించే వాళ్ళు ఉంటారు, ఎగతాళి చేసేవాళ్ళు ఉన్నారు, ఎగదోసి ముందుకు తోసేసే వాళ్ళు ఉంటారు. అందుచేత వీళ్ళందరినీ తట్టుకుని నిలబడే ఆత్మవిశ్వాసం నువ్వు పెంపొందించుకోవాలి. లేకపోతే నిన్ను తొక్కి పారేస్తారు. అందరి మాటలు విను, సలహాలు తీసుకో, అన్నీ విను, కానీ ఫైనల్గా నీకు ఏది మంచి అనిపిస్తే అది చెయ్యి. నీ శక్తికి తగ్గదే చెయ్యి. నీ శక్తికి మించింది వద్దు, చేయకూడదు ఎంతమంది చెప్పినా సరే. ఎప్పుడూ కూడా ఈ జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కూడా మన మీద మనకి నమ్మకం ఉండాలి. ముందు మన మీద నమ్మకం పోగొట్టుకోకూడదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఎలా ఉన్నా, ఎవరు హేళన చేసినా, ఎవరు విమర్శించినా అవన్నీ నువ్వు పట్టించుకోకు. నీ మీద నీకున్న నమ్మకాన్ని పెంపొందించుకుని దాన్ని మాత్రం వదిలిపెట్టుకోకు. నీ మీద ఉన్న నమ్మకం పోకూడదు. అంత ఆత్మవిశ్వాసం ఉండాలి. అంత ఆత్మవిశ్వాసం ఉండి నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండి నువ్వు ఏ ప్రయత్నం చేసినా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది ధర్మక్షేత్రం, కురుక్షేత్రం, జీవితమే ఒక రణరంగం. అందుచేత ఎప్పుడూ పోరాడటానికే సిద్ధంగా ఉండాలి, సంసిద్ధంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, అందరినీ ఎదుర్కోవాలి, అందరితోనూ మంచిగా ఉండాలి. ఏమంటారు?